మీలో ఎంతమందికి తెలుసండి షష్ఠి తీర్థం? షష్ఠి తీర్థం అంటే ఖర్జూరం, జీళ్ళు. చిన్నప్పుడు మనకి ఇవే కదా గుర్తుంది. ఈవినింగ్ బాగుంటుంది తీర్థం అంటే, అసలు ఏం తీర్థం. చిన్నప్పుడు నాకు బాగా గుర్తు, చిన్న చిన్న లక్క పిడతలు లాంటి మనం బొమ్మలు, బిందెలు, గ్యాస్ స్టవ్, సిలిండర్, మూకిడి, ఇంకా చిన్న చిన్న సామాను అన్నీ కొనుక్కుని నేను మా కజిన్స్ రియల్ వంటలు అయితే చేసేటోళ్ళం, చేయడానికి ప్రయత్నించేటోళ్ళం. సో ఆ మెమోరీస్ ఏదన్నా పాత రోజులే బాగుంటాయి కదండి. సో ఇక్కడ చూడండి మజ్జిగ కవ్వం అన్నీ. ఇంకా ఈవినింగ్ అయితే ఇంకా బూర సౌండ్లే వస్తానే ఉంటాయి. చిన్నప్పుడు మా ఇంటి పక్కనే తీర్థం ఉండేది. మార్నింగ్ లేచి మా మా మమ్మీ షష్టి పెట్టేశారు చూడు అని చెప్పి లేపేటోరు. అవన్నీ మంచి మెమోరీస్ నాకు. సో ఇక్కడ మా బాబు చూడండి ఎలా ఊదుతున్నాడో. బూర కొనిస్తే అసలు ఊదుతాడా లేదా అనుకున్నాం, కానీ ఇంకా దాని మీదే ఉన్నాడు. ఇది గుర్తుందా ఎవరికైనా? గుర్తుంటే కింద కమెంట్ సెక్షన్లో ఏంటో చెప్పండి. ఇంకా కంటిన్యూస్ ఊదుతానే ఉన్నాడు. ఇంకా అలా ఇంటికి.